వెల్కమ్ టు స్టార్ నైన్యూస్ నెల్లూరు నగరంలోని ది నెల్లూరు ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్స్ అండ్ పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ కార్యాలయంలో వృద్ధులకి పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమానికి నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి విచ్చేసారు కార్యక్రమానికి విచ్చేసిన విజయభాస్కర్ రెడ్డికి అసోసియేషన్ నూతన కమిటీ సభ్యులు పూల బొకేలు అందజేసి షాల్వాలతో ఘనంగా సత్కరించారు ఈ సందర్భంగా నూతన కమిటీ అధ్యక్షులు కొనగొల్ల శోభన్ బాబు ఆధ్వర్యంలో వేమిరెడ్డి చేతుల మీదుగా డెబ్బై మంది వృద్ధులకు పెన్షన్లు నగదును అందజేశారు అలాగే వృద్ధులకి అన్నదానం చేసి దుప్పట్లు పండ్లు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కొనగొల్ల శోభన్ బాబు ప్రధాన కార్యదర్శి అరవేటి వెంకట ఫనీంద్ర కుమార్ కోశాధికారి భోగనాథం సుబ్రహ్మణ్యం కమిటీ సభ్యులు పాల్గొన్నారు Koinnya itu sini mas Bugar. Si Talam, si Kiatama, గోపనాథ లక్ష్మీనారాయణ గారు కూడా వేరుకున్నటువంటి శివంగా కోరుతున్నాను రమేష్ బాబు గారు కూడా వేరుకున్నటువంటి కోరుతున్నాను అలాగే ఈ కార్యక్రమానికి మనకి డొనేషన్స్ ఇస్తున్నటువంటి జిల్లా బులియన్ మర్చెంట్స్ అండ్ నాన్ బ్రోకర్స్ అసోసియేషన్ తరఫున అధ్యక్షుడిగా ఉన్న కొనుగోళ్లు శోభన్ బాబు గారు ప్రధాన కార్యదర్శిగా ఉన్న అరవేళ్ళ వెంకట ప్రవీణ్ కుమార్ గారు పని కుమార్ గారు కోశాధికారిగా ఉన్న భోగం సుబ్రహ్మణ్యం గారు ప్రస్తుత ఈ సంవత్సరం నుంచి అధ్యక్షులు అధ్యక్షుడిగా నియమితులైన సుబ్బ్రాయుడు గారు సహాయ కార్యదర్శిగా ఉన్న చందో సతీష్ కుమార్ గారు హజరత్ హజరత్త గారు గౌరవ సలహాదారు దర్శి దరిశి వెంకట శరత్ గారు భోగనాథ్ శ్రీధర్ గారు మరియు కార్యవగ్ర సభ్యులు అందరూ కూడా కలిసి గత నాలుగేళ్ళుగా ఈ బులియన్ మర్చెంట్ అసోసియేషన్ తరఫున పేదవాళ్ళకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని వాళ్ళు కొంతమంది దాతలు వాళ్ళు అందరూ కలిసి గత నాలుగేళ్లుగా చేస్తూ వస్తున్నారు పద్దెనిమిది సంవత్సరాలు ఈ సంవత్సరం నన్ను ఈ కార్యక్రమానికి రమ్మని ఆహ్వానించిన అందరికి కూడా ఇంత మంచి కార్యక్రమాన్ని తీర్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అట్లాగే ఈ కార్యక్రమానికి నన్ను నాలుగు రోజుల నుంచి ఖచ్చితంగా రావాలని చెప్పి మా ఏల్చూరు శ్రీనివాసులు గారు సుబ్బరాయుడు గారు కూడా నాకు స్మిత్రులు స్నేహితులు నాతో పాటు చదువుకున్నవాళ్ళు వీళ్ళందరూ కూడా నన్ను ఈ కార్యక్రమానికి పిలిచినందుకు నేను వాళ్ళకి చాలా నేను మామూలుగా ఏందో అనుకున్నాను ఈ కార్యక్రమాన్ని ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నది వాళ్ళందరికి కూడా వాళ్ళందరికీ దేవుడు మంచిగా చూడాలని మంచి ఆయు ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఈ సంస్థ మంచిగా అభివృద్ధి చెంది నెల్లూరు జిల్లాలో ఆర్యవయస్సులకు మంచి పేరు తీసుకొచ్చే కార్యక్రమం వీళ్ళు చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి అందరికీ ఈ సంస్థకి నేను నారాయణ గారి తరఫున మా ఇన్స్టిట్యూషన్ తరఫున నా తరఫున ఎప్పుడు కూడా నా సహాయ సహాయ సహకారాలు అందిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ కొంచెం మంచి కార్యక్రమాలు చేస్తున్న